అందరికీ నమస్కారం. నవంబర్ 7వ తారీఖు నాడు 4 గంటలకు ఎల్బీ స్టేడియంలో ప్రధానమంత్రి ముఖ్య అతిథిగా బీసీల ఆత్మగౌరవ సభ జరపబోతున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 2 కోట్ల బీసీ జనాభా మొదటిసారి ఒక జాతీయ పార్టీ, ప్రపంచంలో అత్యంత పెద్దదైనటువంటి భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటైతే వందల 100% బీసీని ముఖ్యమంత్రిగా చేస్తామని ప్రకటించడం జరిగింది. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ తెలుగు రాష్ట్రాల్లో కానీ తెలుగు రాష్ట్రాల్లో నేను ఎప్పుడు అంటుంటాను, కనీసం ఏ పార్టీ కూడా బీసీని దరిదాపుల్లో కూడా రానివ్వలేదు. కాంగ్రెస్ డబుల్ డిఎన్ఏ బీసీ వ్యతిరేకి. 5 జనరేషన్స్ నెహ్రూ కాలం నుంచి రాహుల్ గాంధీ వరకు బీసీ వ్యతిరేకి. ఇక కేసీఆర్ అయితే బీసీ బద్ద వ్యతిరేకి. రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా బీసీలను అణిచివేయటమే తమ జీవిత లక్ష్యంగా కేసీఆర్ గారు రాజ్యం వెళ్తున్నాడు. ఈరోజు ప్రధానమంత్రి గారు బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని ప్రకటన చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సభకు భారీ ఎత్తున బీసీ ప్రజలందరూ రావాలి, గజ్జ కట్టుకొని రావాలి, స్టేడియం బద్దలయ్యేటట్టు రావాలి. ఏదైతే బీసీ ముఖ్యమంత్రి ప్రకటనతో మైండ్ బ్లాక్ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పే విధంగా మనం అందరం ఈ సభను విజయవంతం చేసి బీసీది తడాకం చూపెడదామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. Thank you very much.